వారి కుమారులు నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 22,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పోషం రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు మేళ్లచెరువు మరియు కీర్తిశేషులు పోషం భాగ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమేష్ నాయుడు గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సాతులూరి అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క ధర్మపత్ని రాధమ్మ గారు, వారి కుమారుడు బాబు గారు రాఘవాపురం వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ముడం చిన్న వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సైదిరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని స్వప్న గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఓరుగంటి గోపయ్య గారి జ్ఞాపకార్థం గోలా సంగయ్య గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సోమగాని కుమార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరబాబు గారు, వారి యొక్క ధర్మపత్ని కవిత గారు, ఫ్రెండ్స్ వెల్డింగ్ వర్క్ మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బొగ్గవరపు కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్ర చౌదరి గారు, వారి యొక్క ధర్మపత్ని అనంత మహాలక్ష్మి గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు.
ఈ జతతో పల్టచ్ విభాగంలో నిర్వహించడం జరుగుతుంది. బహుమతుల వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది ఈ విభాగానికి.
ఏడన్నాగా
250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పైన
బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది శివుడు.
మనోడే తాత నందీశుడు తోటరావు.
రెండు పళ్ళ విభాగంలో మొదటి జత రెడీగా ఉండాలి. మేడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ఐనపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా, మీ జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెండ్లి లచ్చయ్య గారు, గౌరవ శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం సంగతి నవీన్ బాబు?
చెప్పాలన్నా.
ఫోన్ అయితే ఫస్ట్.
ఫోన్ నాది కాదు, శివదే.
మరి లేదు ఫైనల్ బిడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నీళ్ళు తేలేదేంది?
బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని 5 నిమిషాల్లో రెండు పళ్ళ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా నంది శివుడు జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాళ్ళు లైవ్.
వాళ్ళు కమిటీ వాళ్ళు పెట్టారు. అది మన అవన్నీ ఎల్ఈడి స్క్రీన్లు అయ్యి.
వారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది శివుడు.
ఒక ఎల్ఈడి స్క్రీన్లు వచ్చే లైట్.
అదేలే.
4 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషముల ఉన్నది.
ఈ ఎవరి బిల్లు కూడా బండి అయితే రెండో రౌండ్.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది.
ఓ కాళ్ళలో తాడేసుకుంటారు ఏంది?
మీద పడ్డాక చెప్పలేను.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగితే 10వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 165 అడుగుల దూరాన్ని లాగితే 9వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 192 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కర్రవ్వయ్య 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 160 అడుగుల దూరాన్ని లాగితే 10వ బహుమతిని, 166, 165 అడుగుల దూరాన్ని లాగితే 9వ బహుమతిని. చేతులతో టచ్ చేయకూడదు. 192 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతిని, 7వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఈ జతతో టచ్ పళ్ళ విభాగం అయిపోయింది. జత పళ్ళకు 13 జతలు ఉన్నాయి. వెంటనే ప్రదర్శన స్టార్ట్ అవుతుంది. బండను కూడా తీసుకొస్తున్నారు, పాయింట్లు పెడుతున్నారు అప్పుడే. 5
రెండు పళ్ళ విభాగంలో మొదటి జత రావాలి. బండ పాయింట్ లో పెట్టారు, వచ్చేయాలి త్వరగా.
బండ పాయింట్లు కూడా బండ పాయింట్లు కూడా పెడుతున్నారండి. వెంటనే మొదటి జత రావాల్సింది వెంటనే 5 నిమిషాల్లో. ఈ జత 7వ బహుమతిను 8వ బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఒక్క నిమిషం చెప్తాడు బాబాయ్ గారు స్కోరు. బండ వెయిట్ 4 పళ్ళ విభాగానికి 10 క్వింటాలు, 10 క్వింటాలు.
బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 3242 అడుగుల.
అన్నా సిరనా.
హలో.
అవును బ్రదర్, మన ఛానల్లో కమ్యూనిటీ పోస్టులు ఉంటుంది చూడండి.
బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 3242 అడుగుల 5 అంగుళములు. 3242 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి 8వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం.